మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గురు శిష్యుల్లా ఉంటూ దుబ్బాక నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించింది మీరు కాదా అంటూ కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డి ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని లైబ్రరీని సందర్శించి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, ఎంపీగా పనిచేసిన కొత్త ప్రభాకర్ రెడ్డి డిజిటల్ లైబ్రరీ కోసం శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. రెండు కోట్ల రూపాయలతో డిజిటల్ లైబ్రరీ నిర్మాణం చేస్తామని గొప్పలు చెప్పినప్పటికీ నిర్మాణ పనులు చేపట్టకుండానే వదిలేయడం జరిగిందని ఆరోపించారు. సిద్దిపేట నియోజకవర్గానికి హరీష్ రావు నిధులు తీసుకెళ్తుంటే కొత్త ప్రభాకర్ రెడ్డి ఉత్సవ విగ్రహంలా చూస్తూ ఊరుకున్నాడు తప్ప చేసిందేమీ లేదని విమర్శించారు. డిజిటల్ లైబ్రరీ కోసం విడుదలైన రెండు కోట్ల రూపాయలు ఎటు వెళ్లాయో చెప్పాలని కొత్త ప్రభాకర్ రెడ్డికి సవాల్ విసిరారు.
రూపాయలు లేకుండా కనీసం కూర్చోవడానికి కుర్చీలు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడున్న శాసనసభ్యుడు, అప్పుడున్న ఎంపీ, వాళ్ళ గురువు అయిన హరీష్ రావు రెండు వేల పంతొమ్మిదిలో డిజిటల్ లైబ్రరీ రెండు కోట్ల రూపాయలని చెప్పి మాయ మాటలు చెప్పి శంకుస్థాపన చేసిండ్రు. మరి ఆ నిధులు ఏమైనాయో కొత్త ప్రభాకర్ రెడ్డి జవాబు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు నీ ప్రాంతం, నీ మండలంలో నీవే శిలాఫలకం మీద పేరు పెట్టుకున్నావు కొత్త ప్రభాకర్ రెడ్డి అని. మరి రెండు రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన చేస్తే మరి లైబ్రరీ నిర్మాణం ఎందుకు కాలేదు, ఆ నిధులు ఎటు పోయినాయో ఒకసారి దుబ్బాక ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం నీ గురువు చెప్పే ఏదో నీతి అన్న మాటలు మాట్లాడుతున్నావు. ఈ ప్రభుత్వం అది చేస్తలేదు అది చేస్తలేదు, చిన్న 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 ఒక రెండు రోజుల సమస్య, మూడు రోజుల సమస్య, ధాన్యం కొనుగోలు ఒక రోజు కాకపోతే ఒక రోజు లేట్ అయితే దాన్ని ఏదో పెద్దగా ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఎన్నో శంకుస్థాపనలు చేసి నిధులన్నీ కూడా సిద్దిపేటకు పోతా ఉంటే ఒక ఉత్సవ విగ్రహం లాగా చూసినావు. దుబ్బాకకు మరి ఆ లైబ్రరీ ఎందుకు రాలేదు, ఆ నిధులు ఏమైనాయో దుబ్బాక ప్రజలు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దుబ్బాక ప్రాంతంలో డిజిటల్ లైబ్రరీ నిర్మాణం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గానికి, దుబ్బాక ప్రాంతానికి, టౌన్ కి ఖచ్చితంగా డిజిటల్ లైబ్రరీ తీసుకొచ్చే బాధ్యత చెరుకు శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ తరఫున తీసుకుంటాడు. తీసుకొచ్చి తీర్థం, దాన్ని నిర్మాణం చేసుకుని తీర్థం. మీలాగా శంకుస్థాపనలకే పరిమితం కాదు. మేము ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట మీద ఉండి చేసే సత్తా మాకు. ఖచ్చితంగా లైబ్రరీ నిర్మాణం చేస్తాం. మరి అంతవరకు నిర్మాణం అయ్యేంత వరకు కూడా లైబ్రరీ చైర్స్ కావచ్చు, మరి లైట్స్ ఏమైనా కావచ్చు, దానికి కూడా కలెక్టర్ గారితో మాట్లాడి నిధులు శాంక్షన్ చేసి అతి త్వరలో వీళ్ళకి అందించే బాధ్యత కూడా తీసుకుంటాం.